మిషన్ కుట్టేసి ఎత్తి పెట్టేశాను. టైం వచ్చేసి పదకొండు కావచ్చింది. ముఖం చూడండి ఎలా విక్కపోయిందో. అంటే పొద్దున పెట్టుకున్నాను, ఎనిమిదికి పెట్టుకొని కుట్టేశాను. మిషన్ కుట్టే వాళ్ళకందరికీ తలనొప్పి గ్యారెంటీగా ఉంటుంది. అంటే నార్మల్గా తలనొప్పి ఉంటుంది, ఇంకొక తలనొప్పి ఏంటంటే కనుక దారం చెల్లు. ఇక్కడ చూడండి ఎంత గలీజ్గా ఉన్నాయో. అంతే, ఎన్నిసార్లు క్లీన్ చేసి పెట్టి ఇది ఇట్లనే ఉంటుంది. అస్సలు కొంచెం కూడా అనేది ఏం బాగోదండి. ఇది ఎన్నిసార్లు క్లీన్ చేసినా ఒకటే తలనొప్పి అసలు. అస్సలు ఇది ఎంత పోనే పోదండి ఎంత చేసినా. అన్నీ ఎత్తను కూడా ఎత్తి పెట్టలేదు అసలు. మొత్తం అయితే ఇంకా కుర్చీ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ దీనిలను మీరు అనుకోవచ్చు అన్నీ చుట్టు పెట్టుకోవచ్చు కదా అక్క అనేసి, ఎన్నిసార్లు చుట్టు పెట్టినా అంతేనండి, మనకి ఇలా అవుతూనే ఉంటుంది. ఇంకా దీన్ని ఒక్కొక్కటి తీసి చుట్టి పెట్టే ఓపికలు అనేది అస్సలు ఉండవు. అప్పుడు కుట్టుకున్నప్పుడు గబగ్గిన ఒకటి తీసేసుకొని కుట్టుకుంటాం, మళ్ళీ తర్వాత వేసేస్తాము. మళ్ళీ అనేది యథా మామూలు అయిపోతూ ఉంటాయి దారం చీరలు అనేది, తప్పదు. ఇంకా మనం అనుకోవచ్చు ఒకసారి చుట్టి పెట్టుకుంటే అవే బాగా నీట్గా ఉంటాయి, అంత సీన్ లేదు. ఎన్నిసార్లు చుట్టినా ఇంతే. దీనికి తోడు నేనేం చేస్తానంటే ఏమన్నా క్లాత్లు ఇలాంటి థ్రెడ్స్ ఉంటాయి కదండి, అవన్నీ ఇందులోనే వేసేస్తాను. ఈ థ్రెడ్స్కి అనేది ఎక్కువ చుట్టుకుపోతుందండి. వెనక డోరీలు అవి వేస్తారు కదా, ఇది వీళ్ళకి అనేది ఎక్కువ చుట్టుకుపోతుంది. ఇది దారం అంతా వేస్ట్. అది తీసేసి ఇది ఇలాంటివి ఏమైనా చిన్న చిన్న లేసులు కుట్టంగా మిగిలినవి ఏదొక దానికి పనికి వస్తాయేమో అన్నట్టుగా నేను అలాగే పెట్టుకుంటాను. ఇది ఇలా అయిపోయింది. ఇప్పటికైతే దారం చీరలు నీట్గానే ఉన్నాయి. అంటే అది తీసేసామంటే నీట్గా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఏమన్నా అవసరమైనవి మా ఆయన ఇచ్చినాడంటే అవి కూడా ఇందులో వేసుకుంటాను. ఇది వచ్చేసి బండిది ఏదో బ్యాటరీది, బైకుది కొత్త బ్యాటరీ వేసుకుంటే దాని వారంటీ కార్డు అది ఇచ్చేసింటే దీంట్లోనే వేసేసుకున్నాను. వేసుకున్నాను కానీ ఇంకొకటి ఏంది అంటే నాక అది అవసరం వచ్చినప్పుడు నేను ఏమైందంటే లేదని చెప్పేసినాను. అంటే ఇల్లు అంత ఎత్తుకులానే కానీ ఈ బాక్స్లో అయితే కనుక ఎత్తుకులాడలేదు, అందుకోసమే ఇంకా మా ఆయన కొత్తది కొనుక్కోవాల్సింది వచ్చింది. తర్వాత కొత్తది కొన్న ఒక వారానికి అయితే కనుక ఇది దొరికింది, ఉంది ఇంట్లో అంటే కనుక ఏం చేయాలని గాడిదలు కాసుకోవాలా అనేసి అన్నాడు మా ఆయన. ఇంకా అప్పటి నుంచి నాకైతే కనుక ఏమన్నా కొన్ని వస్తువులు అయితే కనుక ఇవ్వడు ఆయనే, నేను పెట్టేస్తాపా నీ మతిమరుపులతో అంతే అంటాడు. ఇవి ఎంత క్లీన్ చేసినా అంతేనండి, వేస్టే. ఈ స్క్రూ డ్రైవర్ అనేది గ్యారంటీగా నాకైతే కనుక అవసరం వస్తుంది. ఇది మిషన్కి వచ్చిన స్క్రూ డ్రైవరే. ఇది ఎందుకు అవసరం పడుతుందంటే దా ఎప్పుడన్నా స్టోన్స్వి మనం కుట్టినప్పుడు ఆ టైం అప్పుడైతే దార దారాలంట ఏంది సూదులు విపరీతంగా ఇరిగిపోతాయండి. అప్పుడు తీసుకోవడానికి అనేది గ్యారంటీగా అనేది ఉండాలి.
నేను దారం చైన్ల బాక్స్లో అయితే కనుక ఏం కొనుక్కొచ్చుకోను, కానీ ఏం అవసరం ఉంటాయో ఆ దారం చైన్లు మాత్రమే కొనుక్కొచ్చుకుంటాను. లైనింగ్లో పోయినప్పుడు ఏవేవి అవసరం పడతాయని చూస్తాం కదా, ముందుగా ఈ బాక్స్లో చూసుకొని పోతాను కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి. ఇంకా లేనప్పుడు ఏం చేస్తానంటే కనుక లేని వల్ల తెచ్చుకుంటాను, ఉండేటివి అలా పెట్టేసి. ఇప్పుడు నేను బాక్స్ కొన్నా కానీ ఆ బాక్స్లో ఆ కలర్స్ ఉండవు. మనము కొన్ని అయితే ఇంకా లైట్ కలర్స్ ఉంటాయి, కొన్ని థిక్ కలర్స్ అయితే ఇంకా ఉంటాయి. ఇది చూడండి. ఇంకొకటి ఇంకా కొంచెం కొంచెం మిగిలింటాయి కదండి దారం చైన్లు, అవి అయితే ఇంకా ఎవరన్నా ఏదన్నా డ్రెస్సులు కుట్లు వేయడానికి, లంగాలు కుట్లు వేయడానికి ఇస్తారు కదా, దానికి అనేది నేను అది వాడేస్తాను. ఇది ఇలా ఇలా మిగిలిన దారాలు అనేది దానిలోకి వాడుకుంటాను. ఇంతేనండి, క్లీన్ అయితే అయిపోయింది. ఇంక మళ్ళీ దీంట్లో అయితే ఇంకా ఏం వేయలేను, ఇదైతే పెట్టుకుంటాను. ఇది కూడా ఇందులోనే ఉంటుంది. అంటే థ్రెడ్ మనం బయట లాగుతాం చూడండి, అది అవుట్. ఇది అనేది ఇందులోనే పెట్టేసుకోవాలి. ఇంకా ఈ డోరీ వచ్చేసి ఇది వేరే దాంట్లో పడేస్తే సరిపోతుంది, దాంట్లోకి ఎక్కువ చుట్టుకుంటా ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి ఇదే అండి. ఇది ఇదైతే కనుక నేను సూదులు అవి పెట్టుకుంటాను కదా, దీంట్లో అయితే కనుక బాబిన్లు సూదులు మాత్రం పెట్టేస్తాను, దారంచన్లు అయితే పెట్టుకోను. మామూలుగా అయితే ఇది దారంచన్లకి ఇచ్చేది, కానీ బాబిన్స్ పైపింగ్ తాడు పెట్టుకుంటాను ఇందులో. ఇంకొచ్చేసి ఇవి మిషన్ వెండి, మిషన్ నేను కొన్నది, ఇవి నాకు అవసరం పడతాయి ఎప్పుడన్నా మిషన్ రిపేర్ అప్పుడు అందు. ఇది వచ్చేసి ఆన్లైన్లో ఈ డోర్ దీంతో పాటు అయితే కనుక వచ్చినది, తీసుకున్నా కానీ ఏ దానికి అయితే కనుక ఉపయోగపడలేదు. అదైతే సింగిల్ పాదం ఒకటి పెట్టుకున్నాను. ఇది వచ్చి దారం చెండు అండి, ఇది హెమ్మింగ్ చేయాలి. అంటే మిషన్ కుట్టిన తర్వాత దారం చెండ్లు ఉంటాయి కదా, అవి ఇందులో వేసేస్తాను. ఆ జాకెట్లు హెమ్మింగ్ అయిపోయిన తర్వాత ఆ బాక్స్లో వేస్తాను. అంటే ఏవేవి హెమ్మింగ్ చేయాలనేది అయితే కనుక ఉంటుంది. ఇది వచ్చేసి ఒక తాళము. ఇంకా ఇందులో అయితే కనుక ఏం లేవండి, ఇంకా చెత్త చెదారమే ఉన్నాయి, ట్యాబ్లెట్లు. నేను ఇవి వచ్చేసి అట్ట ముక్కలు డిజైన్ కోసం కట్ చేసుకుంటా కదా, ఆ అట్ట ముక్కలు కూడా అలాగే పెట్టేసుకుంటాను. మా తర్వాత అనేది నాకు ఉపయోగపడుతు పడతాయేమో ఏరే వాళ్ళు ఏదన్నా డిజైన్కి ఇచ్చినప్పుడు అనుకుంటా, అలాగే పెట్టేస్తాను. దీంట్లో కూడా ఎంత దుమ్ము ఉందంటే అంత దుమ్ము ఉంది చూడండి. దీంట్లో సూదులు, ఇది వచ్చేసి మగ్గం చేస్తారు కదా ఆ సూది, ఇది ట్రై చేద్దామనేసి కొనుక్కొచ్చుకున్నా కానీ రెండు మూడు సార్లు ట్రై చేసినా రాలేదు. ఇంకేమో ఉండి ఏదో ఒక రోజు పని చేస్తుంది కదా అనేసి పెట్టేశాను.
ఇంకొచ్చేసి ఈ రెండు సూదులు వచ్చేసి చీరలకు కొంగు కుచ్చులు వేస్తారు కదా, దానికోసం తెచ్చుకున్నాను. అంటే ఎవరికి వేయలేదు, నా చీరలకి ఒక మూడు చీరల దాకా కుచ్చులు వేసుకున్నాను. దానికి ఇంతకుముందు ఈ డోరీ ఇది తిప్పుతాం కదండి, తాడు థ్రెడ్ వెనక కట్టుకోవడానికి, ఇది కొనంతోలికి సూదులతోనే తిప్పేసేదాన్ని నేను, లావు సూదులతోనే. ఇంకా దీంట్లో ఒక ఐదారు మిషన్ సూదులు అయితే ఉన్నాయి. ఇవైతే కనుక నార్మల్గా ఈ సరుకులు తెచ్చుకుంటాం కదా స్టోర్స్, ఆ దానిలో తెచ్చినటివి. మామూలుగా ఈ సూదులు అయితే కనుక నేను మిషన్ కొన్న కాడ కొనుక్కొచ్చుకున్న సూదులు, ఎందుకు అవి ఎక్కువ రోజులు వస్తాయి. ఇంక ఈ చెత్త చెదరం అంతా పడేసేయాలి. ఈ తలకాయ నొప్పి అయితే కనుక గ్యారంటీగా ఉంటుంది. మీరు మిషన్ కుడితే మీకు కూడా ఇలాగే ఉంటుందా లేదా నేను ఇలా పెట్టుకుంటున్నాను? కామెంట్ చేయండి.